ఇంకే ఎన్ని ఎకరా పొలం ఉందన్న మీకు? ఎన్ని ఎకరా పొలం ఉంది?
నాకు 20 ఎకరాలు ఉంది.
పెద్ద రైతువే.
చూస్తే వాడికి తుంపలు అతను రామని డాక్టర్ని రాకపోయా.
నువ్వేదో నీ దగ్గర ఎందుకు రాదు? నా 20 ఎకరాల రైతు రావాలి ఖచ్చితంగా.
దానిమ్మ లేదు 20 ఎకరాలు, 3 ఎకరాలు దానిమ్మ, అరటి చెట్లు ఉన్నాయి.
అదే ఏదైతే కొంచెం నీకు కొంచెం దేవుడు అనేవాడు సపోర్ట్ ఇచ్చిండు కానీ బాగానే లేదా?
పర్వాలేదు.
మరి మంచిగా ఉందని చెప్పుకోవాలి, పర్వా కాదు. అందరికీ అది లేదుగా. ప్లస్ నీకు చేసే గుణం కూడా ఉందిగా.
ఉందా?
నీకు దేవుడు అనేవాడు మీ నాన్నగారు ఎంతో ఒకటి ల్యాండ్ మీ చేతి మీద ఇచ్చాడుగా, చేసుకోవాల్సిన గుణం నీకు ఉందిగా.
ఉందా?
నీకు ల్యాండ్ 20 ఎకరాలు ఇచ్చినప్పుడు నువ్వు కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ కొన్నిసార్లు సక్సెస్ అవుతూ కింద మీద పడతా ఉంటావు, అది వేరే విషయం. కానీ ఏది జరిగినా కానీ చివరికి బాధ్యుడు నువ్వేగా, మంచి జరిగినా చెడు జరిగినా.
అంతే కదా, మనమే
ఏం జరిగినా కొడుకుగా మీరు మీ పని మీరు చేయాల్సిందే.
చేయాల్సిందే, చేయాల్సిందే.
కానీ ఓవరాల్గా ఏంటంటే సోదరులారా, బాగా చేసావు, పని బాగా చేశారు, చాలా బాగా చేసావు. దీన్ని ఇంకా కొంచెం మనం, నేను నీకు మ్యాక్సిమం నేను 100% నీకు ప్రామిస్ చేయను, కానీ ఒక 500 గ్రాముల దాకా తిప్పడానికి ట్రై చేస్తాను. నేను చెప్పిన ప్రకారం నువ్వు కొంత రోజులు నడువు, దీని సంగతి నీకు తెలుస్తుంది. నాకేం రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను డబ్బులు తీసుకున్నా భయపడగా పని లేదు.
లేదు లేదులే.
కాదు, చాలామంది రైతులు ఏంటంటే డబ్బులకు భయపడిపోతున్నారు. 1000 రూపాయలు తీసుకుంటాడా, 2000 తీసుకుంటాడా, 10,000 తీసుకుంటాడా, అవన్నీ కాదులే. కానీ కష్టాల్లో ఉన్న బాగా నువ్వు తెలుసా నీకు? నువ్వు ఎంత కష్టాల్లో నీకు తెలుసా?
కష్టాల్లో ఉండాలి.
నువ్వు చెప్పాలి, నువ్వు నాకు కరెక్ట్ ఓపెన్ చెప్తే జనాలు అడుగుతుంది, ఇలాంటి తప్పులు కూడా చేయడు.
నేను కష్టాల్లో ఉన్నా,
బాగా కష్టాల్లో ఉన్నావు. నీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అన్ని ప్రాబ్లమ్స్ నీ చేలో ఉన్నాయి,
ఉన్నాయి. దీనికైతే ఉన్నాయిలే,
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీన్ని కాపాడుకోవాలంటే కొంచెం బాగా చేసుకుంటే మనం ట్రై చేద్దాం, ఏమైంది అంతేగా.
అంతే.
ఎనీవే, ఇది సోదరులారా మన ఆదినారాయణ గారు నాకు నిజంగా నచ్చిన పంట, నచ్చిన తోట ఇది. కానీ ఈ చివరికి నేను వచ్చిన టైంకల్లా ఇట్లా కావటం అనేది నాకు చాలా బాధగా ఉంది. ఇది ఎనీవే ట్రై చేద్దాం మా నాన్నగారితో కలిసి. నేను చెప్పింది
అంతరాసు లైటు
ఏదో స్టిక్కీ కొట్టాను, కొట్టారా ఏమన్నా?
కొట్టాము, అయిపోయిందా?
ఏం కొట్టారు? స్టిక్కీగా ఉంటే అతుక్కుంటుంది చేతి. ఏం మందు కొట్టారు?
మందా అది దాని పేరు నాకు రాదు ఇంగ్లీష్ పెద్దగా.
చూపించండి. ఎవరిచ్చారు నీకు ఇవి?
అనంతపురం. బ్యాక్టరైజ్.
తగ్గిందా? తగ్గింది అది కొట్టడం వల్ల.
మొన్న కొట్టినా అంతే.
మీకేమనిపిస్తుంది? సారీ, ఇది కొట్టడం వల్ల తగ్గినట్టు మీకు ఏమైనా అవగాహన వచ్చిందా?
మొన్న కొట్టినా బాగా తగ్గినా అనుకున్నా.
సో ఇది కొట్టడం వల్ల తగ్గింది అనుకుంటున్నారు. విల్ట్కి ఏం కొట్టమని చెప్తున్నారు? ఇది బ్లైట్కి ఇట్లా కొట్టమని చెప్తున్నారా?
అదే బ్లైట్కే.
అచ్చా, ఇది బ్లైట్ కదా, విల్ట్కి ఏం కొట్టమంటున్నారు అంటున్నా.
వీళ్ళకి ఏం చెప్పలే.
విల్ట్కి ఏం చెప్పలేదు. విల్ట్ వచ్చిందిగా మనకు, అక్కడక్కడ ఉందిగా. విల్ట్ రాలేదా?
వీళ్ళు ఏమొచ్చిందో ఏమో మళ్ళా.
ఇప్పుడు ఫస్ట్ ఇది ఫస్ట్ పంట కదా, ఇది సెకండ్ ఇదా?
ఫస్ట్ది.
ఎన్ని కాయలు ఉంచారు చెట్టుకి?
ఎన్ని ఉన్నాయో బాగా ఉన్నాయి.
ఒక 50-60 ఉంచినట్ట లేకపోతే 100?
ఏంది?
ఈ కాయలు ఎన్ని ఉన్నాయంట యావరేజ్గా? ఎన్ని ఉంచుంటారు అంటే ఎన్ని వదిలిపెట్టారంటున్నా?
వదిలిపెట్టి ఇంకా అవే వేసి పెట్టాం అనుకో, వచ్చేయడల్లా పీకేలా చేయలేము.
ఏం కట్ చేయాలి మనం ఇంకా?
ఎన్ని ఉంటాయి మీ అందాజ అప్పుడే?
ఏదన్నారు?
ఎన్ని ఉంటాయి కాయలు అప్పుడే చెట్టుకు?
ఇప్పుడు నా ఐడియా ప్రకారం ఒక 60-70 మధ్యలో ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. మీ ఐడియా ఏంటిది?
నా ఐడియా అంతే అనుకున్నాను.
అంటే అన్నిట్లలో 60-70, కొన్నిట్లకి 40 50 కూడా ఉంటాయి.
అదే ఒక చెట్టుకు 70-80 అయినా చెట్టుకు 50-60 ఉంటాయి.
అవును, మిక్స్డ్ ఉంటాయిలేండి.
అన్నీ కలుపుకుంటే 50 వస్తాయి అనుకున్నాం.
అవును, మీ కాయలు బోరాన్ డెఫిషియన్సీ. బోరాన్ కొడతలేదా?
ఇట్సల్లా బోర్ అంటే ప్లే.
బోరాన్ కాల్షియం ఇవ్వండి, కాయలు ఊడిపోతున్నాయి ఇక పట్టుకోండి. తెలుసా మీకు కాయ ఎందుకు ఊడిపడిందో? కాయ తొచ్చ నుంచి ఊడిపోబడ్డది అది. మీరు డెఫిషియన్సీ ఉన్నాయి, మీరు గమనించట్లేదు. కటింగు ప్రూనింగ్ కొంచెం బాగా చేసి ఉండాల్సింది ఆదినారాయణ గారా.
కటింగ్ ఇది చెట్టు కటింగ్.
మీ అది కొంచెం ఇంకొంచెం బాగా మీరు ప్రూనింగ్ ట్రిమ్మింగ్ చేసి ఉండాల్సింది. చెట్టు కింద పడిపోతుందిగా. దీనికి కడ్డీ కూడా కొంచెం స్ట్రాంగ్ లేదు, చూస్తున్నారుగా.
చూస్తున్నారు.
మరి దీన్ని కొంచెం బాగా చేసి ఉండొచ్చు, ఇంకా బాగుండేది. ఇది బాగా కప్పించావు, చాలా కష్టపడ్డారు మీరు బాగా.
ఈ ఫస్ట్ కాపు అయిపోతే
ఇదేం తెలుసు అది?
అది సన్మన్
సన్బర్న్ వచ్చింది. సన్బర్న్కి ఎందుకు వచ్చింది?
ఎండ వల్ల.
ఎండే కాదు, నువ్వు కొట్టిన మందుల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి. ఆ మందులు కొట్టుంటావు, అన్ని రకాల
అదే అంటున్నాడు ఆయన. మందులు అయిపోయినా సన్మనకు రే మందు కొట్టలేదు అని అంటున్నాడు.
మందులే. అదే అది కొట్టడం వల్ల కూడా, అంటే కొన్ని రకాల మందులు కొట్టకొని కూడా కొన్ని కొడుతున్నారు మీరు, అందువల్ల కూడా వచ్చిందనమాట. సన్నే కాదు, సూర్యుడే కాకుండా మామూలుగా మనం కొట్టే మందుల్లో కూడా తేడాలు ఉంటాయి.
ఉందే
అంటే ఈసీలు ఏంటో పర్సంటేజ్ కాయ ఉన్నప్పుడు కొన్ని ఈసీలు తగ్గించుకుంటూ ఉండాలి.
ఉందే
మన మందుల్లో కూడా రకరకాల ఎల్లో, రెడ్, బ్లూ, గ్రీన్ ఉంటాయి కదా, దాని ప్రకారం మనం చేసుకుంటూ ఉండాలి.
ఉందే.
సన్బర్న్ బాగానే వచ్చింది అక్కడక్కడ. కానీ మెయిన్ ఏంటంటే, మెయిన్ అంటే నాకు నేను దీంట్లో అబ్జర్వ్ చేసింది అంటే ఎక్కువగా కాయ ప్రూనింగ్ అనేది సరిగ్గా చేయలేదు, కటింగ్ సరిగ్గా చేయలేదు. ఇది
ఇది చెట్టు కటింగ్
చేయకపోవటం వల్ల ఇట్లా వంగిపోయింది బాగా.
అది స్ట్రాంగ్గా లేదు, కొమ్మ అనేది స్ట్రాంగ్గా లేదు.
అదే లేదు, స్ట్రాంగ్గా చేసుకున్న తర్వాత నేను ఇన్ని కాయలు అయితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అయ్యేవాడు, ఇంకా బాగా సక్సెస్ కావచ్చు మీరు.
అదే మళ్ళీ నెక్స్ట్లో పోయినప్పటికీ ఈసారి
ఈసారి బాగా బ్రహ్మాండం చేయొచ్చు నువ్వు. చూడండి, ఇది చిన్నదానికి కూడా దీన్ని బ్లైట్ అంటారు. బ్లైట్ అంటారా ఇంకేమైనా అంటారా మీరు ఏమన్నా?
లైట్ అంటారు.
ఇది ప్యూర్ బ్లైట్ అనమాట. ఓకే, అంటే మీకు బ్లైట్ తెలుసు, మీకు ఆంత్రాగ్నోస్ తెలుసు, మీకు సన్బర్న్ తెలుసు, ఇంకా ఏమేమి తెలుసు మీకు దీంట్లో? అంటే ఏం వస్తాయి అనుకుంటున్నారు?
ఏమొస్తాయి అబ్బా, ఇంకా సన్మానం, ఇంకా బ్లైటు, అంతరాకులు
ఆంత్రాగ్నోస్, ఇంకా విల్ట్ ఏమైనా వచ్చిందా?
అంతే ఏమొస్తాయి నీకు ఇంకా?
ఎక్కడ మొక్కలు చచ్చిపోతున్నాయి, ఎండిపోతున్నాయి అన్న?
లేదు లేదు, ఎక్కడ లేదు.
అక్కడ ఒకటి చూశాను కదా స్టార్టింగ్లో ఉంది అక్కడ విల్ట్.
లేదు లేదు, ఫస్ట్ కాపు కదా.
అక్కడ ఒక చెట్టు ఒకటి చూశాను, చెట్టు చచ్చిపోతుంది పైనుంచి. విల్ట్ లైట్ అంటే ఫస్ట్ కాపైనా కానీ ఎన్ని ఏళ్ళు ఇది పంట?
2 ఏళ్ళ చెట్లు.
2 ఏళ్ళ, 2 సంవత్సరాల చెట్లు. మరి కటింగ్ ఎప్పుడు వేసావు?
కటింగ్ మేలే చేసినాం.
ఏది మొన్న మేలు వేసారా? అంటే 2 సంవత్సరాలు అంటే అప్పుడు మీరు
ఒకటిన్నర సంవత్సరం పెంచినాము.
1.5 సంవత్సరం మొక్కల్ని పెద్ద చేసేసి
రెండో ఒకటిన్నర సంవత్సరం నుంచి కాపు పెట్టినాము.
తర్వాత నుంచి 15 సంవత్సరంన్నర బాగా పెంచారు.
18 నెలలు పెంచినాం బాగా. 18 నెలల నుంచి కటింగ్ చేసి కాపు పెట్టినాము.
అదే 18 నెలల్లో కరెక్ట్ టైంలో వేశారు బాగా, అది బాగానే చేశారు మీరు. కరెక్ట్ టైంలో మీరు కటింగ్ పెట్టేసి ఇంకా అక్కడి నుంచి మనం క్రాప్ తీసుకుంటే ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చింది, అంతేగా.
అంతే.
సో ఇప్పుడు మీరు 1 మంత్ మనకి ఇంకా టైం ఉంది, కరెక్ట్గా 1 మంత్ ఉంది కదా సోదరా.
1 మంత్ ఉంది.
కొన్ని కాయల మటుకు చాలా చాలా బాగా వచ్చినాయి, కొన్ని కాయలు, కొన్ని అయితే సైజులు కష్టంగా ఉన్నాయి. ఇది ఈ కాయ చూడండి ఎంత బాగా వచ్చింది ఈ కాయ. మేబీ ఇప్పుడు 150 గ్రామ్స్ ఉంటుంది అంటారా? 150 గ్రాములు,
200 గ్రాములు ఉన్నాయి. 200 గ్రాములు ఉన్నాయి.
అదే 150 నుంచి 200 గ్రాములు అనుకుందాం. కొన్ని కాయలు 100 గ్రాములు ఉన్నాయి.
150, 200 ఒకటి ఉన్నాయి.
150, ఇది 100 గ్రాములు ఉంటుంది వేసుకుందాం సపోజ్. ఇది వచ్చేసి అటో ఇటో కొంచెం దగ్గరలో వేసుకుందాం, 150, 140. కానీ మనకున్న కాయలు ఎక్కువగా 100%లో 60% కూడా, 60 కాదు, ఈవెన్ 30% కూడా నీకు పెద్ద కాయలు లేవు.
సైజులు లేవంటావా?
అంటే 30% ఉంటే ఉన్నాయి అంటారా 100లో?
ఏమో నీకే ఐడియా ఉండాలి.
మీకేమనిపిస్తుంది అంటున్నా. అంటే నేనేది బాగా అంటే పెద్ద 200 గ్రాముల కాయలు చెప్తాను, 250
లోపక్క ఉన్నాయి అన్నీ.
ఉన్నాయంటారా?
లోపక్క తగ్గి వంగి చూడసారి.
ఉన్నాయంటారా? ఎక్కడ ఉంది చూపించండి.
ఇట్లా ఈ పాట చూస్తే వస్తాయి.
మీ ఐడియా ప్రకారం 100లే కింద ఉన్నాయి అంటున్నారా? ఓకే, మీ ఐడియా ప్రకారము ఎంత ఉన్నాయంటారు మామూలుగా? 100లో 80% ఉన్నాయంటారా పెద్ద?
40 ఏమి ఉండవు కానీ 60-70% ఉంటాయి.
అచ్చా, రైతు గారు అంటున్నారు మామూలుగా 100లో 60% 200 గ్రాములు ఉన్నాయంటున్నారు మీరు, అంతేగా?
అంతే.
ఈ మచ్చలేందన్న, ఈ మచ్చలు తమ్మి కాయలే సైగా రెడీ కాలేగా కాయలు నీ కావాలంటే పంపిస్తాను, కస్టమర్ పంపిస్తాను.
అదే
ఉన్నారు నా దగ్గర టీం ఉన్నారు, మా వాళ్ళే ఉంటారు. నువ్వు ముందు కాయలు పెంచి లావు పెంచి వస్తారు నీ దగ్గరికి, ఎవరే నేను పంపిస్తాను. రండి రండి. ఇప్పుడు నీకు కాయలు కొనిచ్చాను, నీకు కాయలు కొనిపించాలనా?
యూట్యూబ్లో పెడతావా ఇట్లా?
కాయలు కొనిపించాలనా?
ఉన్నారా ఎవరన్నా?
రట్టి ఒక్క నిమిషం మాట్లాడతాం బాబు.
సరేలే మాట్లాడు.
నీకు కాయలు కొనడానికి అన్ని రకాల మా వాళ్ళు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తాం. కాకపోతే ఏంటంటే కాయల సైజులు పెరగాలి. ఇంకా కొనేవాడు కావాలంటే ఇప్పుడు నెంబర్ ఇస్తాను అనక ఆయన తెచ్చి వాడు వచ్చి చూసి వెళ్ళిపోతాడు. కానీ వాడు వచ్చినా కానీ తీసుకోడు, కాయ సైజులు లేవు. నేను చెప్తాను, మనోడికి మాట్లాడతాను, నేను నెంబర్ కూడా తీసుకుంటా, అబ్బాయితో నేను కనెక్షన్లో ఉంటాను, సరేనా? ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా సైజులు ఏమైనా పెంచుతాం ఒక నెలలో ఏం చేయాలో ఆలోచిస్తున్నాం మేము ఇద్దరం, సరేనా? Okay bye bye, cut చేయండి. ఓకే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే తమ్మి, ఇది ఏంటి, ఇది ఊజీ అన్నట్టు. ఊజీ తెలుసా నీకు?
ఇదో ఇది ఊజీ.
వచ్చి కొట్టింది ఊజీ అంటే ఊజీలు కూడా వచ్చినాయి, అంటే ఫ్రూట్ ఫ్లై.
మందు కొడదాం అనుకుంటే ఇప్పుడు రోజు వస్తుందని ఆలోచన. ఊజీకి కొడదామని మందు కొట్టించాను.
ఇది బాగా వచ్చింది కదా, పట్టుకో. ఇది ఇవి సైజు చాలా బాగా వచ్చినాయి, 250 దాకా వచ్చినట్టు ఈ కాయ.
మందు ఊజీకి కొడదాం. ఈ పట్టుకొని బ్లైట్ కాయ పట్టుకొని దాన్ని పట్టుకోకూడదు మనం, మంచికాయ.
పట్టుకో, వద్దులే, అది కరెక్టే, సూపర్ సైన్స్ కరెక్ట్, అది బాగా చెప్పావు. సరే ఓకే. ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు అది ఓకే. నేను ఇప్పుడు ఎందుకు కట్ చేసినావు అవి?
సరేలే ఉన్నాయి.
అసలు ఎందుకు పెంచుతున్నావు? ఇవి పెంచకూడదు, ఈ అవసరం. ఈ పోతడు పెంచుతాడు ఇప్పుడు కాయలు కడుపుతో ఉన్నప్పుడు ఈ పోతలు పెంచుతాడా?
ప్రాబ్లం చేయాలంట వచ్చి ఎట్లా చేయాలంటే ప్రాబ్లం మందులు కొట్టి కొట్టి సలవుతుంది.
అదిగో నాన్న, అక్కడ ఒక బ్లైట్ వచ్చింది చూడండి. కొట్టకూడదు అట్లా. నేను మందు కొట్టడానికి రాలేదు, నేను నా దగ్గర మందు బుడ్లు ఏం లేవు, దాని సిస్టమ్ ఉంది చెప్తాను మీకు.
సరేలే లేవు.
ఏమైనా ఇట్లా ఉండకూడదమ్మా. ఇది ఏందనుకున్నావు, ఇది వ్యవసాయం చూడు, ఇక్కడ కూడా చూసండి, ఎక్కడ పెట్టినా ఇబ్బంది తెచ్చి పెట్టుకున్నా నీలో. ఇక్కడ ఏంటంటే నేను నీ తోటను ఆల్రెడీ నేను చూసిపోయాను,
ఇంతకుముందు చూసినావా?
నేను అందరు ప్రపంచాన్ని చూపించాను నీ తోట బాగుందని. నాకు నాన్న ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చినా అడుగుతాను మిమ్మల్ని.
ఎందుకు వచ్చినాయంటే ఇంకా మందులే కొడతానే ఉండా, ఇంకా వాళ్ళు ఇస్తాడు.
అట్లా ఉండకూడదయ్యా, సైన్స్ ప్రకారం వెళ్ళాలి నాన్న. నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు అది నేను గారు, నువ్వు మనోడు అన్నా, ఎందుకంటే తెలుగు వ్యక్తి కాబట్టి.
అదే కరెక్టేలే సైన్స్, అదే కరెక్టే. కొంచెం తెలిసాలని అంటారు దీంట్లో, తెలిసి బాగా ఉండాలంటారు. మనం లేదా ఫస్ట్ కాపు కాబట్టి ఇంకా అట్లా ఆలోచిస్తాను. ఏం చేస్తావు,
ఇప్పుడు నీ చేతులు ఇంకా ఎక్కడ పెట్టినా బ్లడ్ తెప్పించుకున్నారు మీరు తెలియక. ఇది ఊజీ నాన్న, ఇది ఊజీ.
ఎంతమంది కొట్టినా ఆగలే. మనం ఏం చేసేది మనం చెప్పు.
ఆ మందులు అట్టు కొట్టకూడదు నాన్న, తప్పు లేదమ్మా, తప్పు అర్థం చేసుకో నాన్న.
ప్రతి ఒక్కటి ఉందంట ఫ్లైట్, మందే కాదు.
నేను చెప్పేది నాలుగు బెడ్ ఈ విధంగా ఏమని చెప్పి ఎవరు చెప్పారు మీకు? బెడ్లు వేయాలి మామూలుగా. రూట్ అనేది ఎట్లా పోతుంది అయ్యా?
అవునులే ఇట్లే పోతా పోతాలే.
రూట్ ఎట్లా పోద్ది చెప్పండి? ఆ రూట్ ఇట్లా ఇట్లా పోతూ ఉంటుంది, అక్కడే రూట్ ఉంటుందని గ్యారంటీ నీకు?
లేక అటు పక్క కూడా వెళ్ళా, ఇంకో పక్క.
అవుట్ అవసరం లేదు, ఓన్లీ బెడ్ వేసుకుంటే చాలుగా మీకు. అంటే ఇదే లైన్గా
అన్న విజయ్ అన్న మొన్న వేసాడు, అది పెట్టుబడి కోసం అంటాడే విజయ్ భాస్కర్
ఏమయ్యా నిజంగా ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్తా, లేత నాకు ఎందుకంటే నేను ఏదో చూసి వెళ్ళిపోతాను అంతేగా.
అంతే అంతే
నాకేంది, నాకేం డబ్బులు అడుగుతున్నా ఎప్పుడన్నా?
అంతేలే కానీ
మేము ఒక తోటకి వెళ్తే మాకు డబ్బులు ఇచ్చి పంపిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే నేను ఫస్ట్ చేయాలో దీనికి కావాల్సిన సమస్యలు, దీని ప్రాబ్లమ్స్ అన్నీ నీకు దాదాపుగా నేను హెల్ప్ చేస్తాను గురుగారు. అది నాన్న నా నెంబర్ తీసుకో, చెప్తాను, రాసుకో, నెంబర్ రాసుకో, నెంబర్ రాసుకో. దీనికి అన్నీ నేను చేస్తాను, నా చేతన సహాయం నీకు చేస్తాను, వీలైనంత ఎక్కువగా సపోర్ట్ చేస్తాను నీకు.
నెంబర్ చెప్పండి.
970
970 429 85.
429 8516. చెప్పైనా మీరు లోకానికి రేపు నీది బాగాలేదని నీకు డబ్బులు కావాలిగా, లోకంతో మనకెందుకన్నా, లోకం ఎవడు తెస్తే మనకెందుకు?
అంతే.
ఏ గవర్నమెంట్
ఇస్తారంటే నేను బెల్లం ఇచ్చొచ్చిన, బెల్లం ట్రిప్లకి ఇస్తామంటారు
వద్దమ్మా, అగో అదే చెప్తున్నా మళ్ళీ.
అన్నారు. అట్లా అడుగుతాను, ఇంకా ఇస్తలేదు.
లేదు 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 లేదమ్మా, లేదు లేదు, అంటే తప్పు చేయొద్దు.
నేనైతే
బెల్లం కనుక నువ్వు డ్రిప్పులు ఇచ్చావంటే అవన్నీ తప్పులు చేయొద్దు నువ్వు. ఇప్పుడు అసలు ఎట్లా చేస్తానన్నా, మీకు ఎవరు చెప్పారు ఇవన్నీ చేయమని చెప్పి? మీకు అసలు ఎవరైనా వెనక డాక్టర్ ఉన్నాడా?
అందరూ చేస్తారు, రైతులు చేస్తారు, అందరూ మొత్తం అంతా రైతులు చెప్పినదే.
వాళ్ళు తప్పు చేస్తున్నారు అన్న, వాళ్ళు వేసారు కాబట్టి మునిగిపోతున్నారు,
ఏం తప్పు చేస్తున్నారు, నేను చేస్తున్నా తప్పులు చేస్తున్నారు అర్థం కాలేదు.
పగిలిపోతున్నాయి కన్నా.
మొన్న మందులో అయిపోయి గుడ్లు కొట్టని చెప్పాడు, గుడ్లను పెండా కొట్టినా, ఇంత భూమి కొట్టినా, చెట్లకు కొట్టలేదు, మళ్ళా వరకు స్ప్రే చేసిన అంతే.
వద్దు వద్దు వద్దు. గుడ్లు పెండలు కొట్టావా?
ఊజీ గంట
గుడ్డు అంటే మామూలుగా మనం తినే గుడ్లేగా, ఏం ఎట్లా చేసావు?
తినే గుడ్డు అంతా బకెట్లోకి వేసేసి అంత కరగబెట్టినా, అంత కళ్ళు తిప్పినా, పెండాలు కొట్టినా, రెండు కొట్టినా,
పెండ కాబట్టి కింద కొట్టావంటావు.
భూమికి కొట్టినా ఇట్లా ఊజీగా నేను ఇచ్చాను.
దేనికి? ఊజీకి అది. మరి బెల్లం అంటే ఏంది?
బెల్లం ఉంచాలంట డ్రిప్లోకి,
ఏది బెల్లం పాకమా లేకపోతే ఏంది?
బెల్లం మందు, బెల్లం డమ్ములోకి వేసేది మందు ఇచ్చాడు, మోనో మందనే, మోనోస్ 5 లీటర్ల క్యానే అది ఇంకో మందు ఇచ్చినాడు, 2 క్యాన్లు ఉన్నాయి, 2 క్యాన్లు బెల్లము అదో డమ్ముకి ఇదో డమ్ములోకి వేసి 4 కిలోలకి బెల్లం వేసి దాంట్లోకి
మోనోక్రోటోపాసా? ఆహా. ఎవరు చెప్పారు బెల్లం ఏమని చెప్పి ఆయన?
తిమ్మంపల్లి ఏరియా చెప్తారంతా.
కాదు, ఎవరో ఒక పర్సన్, చంద్ర అంటే డాక్టర్ ఆయన,
చంద్ర డాక్టరే కదా ఆయన, అట్టనే పెట్టి చెట్టు పెట్టినాడు, దాని చెట్లే అయితే
అచ్చా రైతు గారా? ఆయన ఏం రైతులు ఏం చెప్పుకోవచ్చు అన్న, రైతులు ఏదని చెప్పుకోవచ్చు, రైతులు అందరూ అన్నదమ్ములు అంటే వాళ్ళు.
మా మందులు అయిపోయి చెప్పాడు, అనంతపురం అయిపోయి చెప్పాడు, బెల్లం వేసుకోని చెప్పాడు.
తప్పమ్మా, వేయకూడదు, వేయకూడదు నాన్న, వేయకూడదు నాన్న.
ఏం చెప్పండి ఇంకా ఏంట
వేస్తే ఏం ప్రాబ్లం? ఇప్పుడు నీకు మంచిగా ఉంటే నేను మంచి అని చెప్తాను కన్నా, అట్లా వేయకూడదు, తప్పు కావట్లేదు.
అంతే
ఇంకా ఇంకేం చేశారు, ఏమేమి మధ్య ఏం చేశారు? కటింగ్స్, ఈ కటింగ్స్ చేసుకోవాలి కదా బాగా, కటింగ్లు బాగా చేసుకోవాలి, మొక్కను బాగా హెల్దీ చేసుకోవాలి, కడ్డీని బాగా స్ట్రాంగ్ చేసుకోవాలి.
అదే కరెక్టే
ఇక్కడ బోదెలు సరిగా వేసుకోవాలి. నువ్వు ఎప్పుడన్నా ఎవరిదన్నా దానం చోట సరిగ్గా చూసిరండి పోయి, కరెక్ట్ బోదెలు ఉండాలి.
చూసాంలే.
ఇట్లా చెట్టు కిందనే నువ్వు కుప్పలాగా వేసుకుంటున్నావు, దానికి నీళ్లు కింద గారిపోతున్నాయి, పైన కుప్ప ఎత్తుకుంది. ఆడ చూడు నీళ్ళు ఎట్లా ఆడ నీళ్ళు ఎంత వేసినా కానీ మీరు ఒక పక్కనే డ్రిప్ వేశారు కండి, ఒక పక్క డ్రిప్ వేసావు, చెట్టు అట్లా ఉంది, అటు పక్క డ్రిప్ లేదు.
డిమ్మెల్లోకి వేసినాం, దగ్గర దగ్గర డిమ్మెల్లోకి వేసినాం, ఒక పక్క వేసాం.
సరే నీళ్ళు ఎక్కడ వేసినా కానీ ఈ వాటరు అటు పోద్దా పోదా అది తర్వాత విషయం అది. కానీ ఈ డ్రిప్ అనేది ఆ బెడ్ మీద ఉండాలి, మొక్కకి ఏంటంటే బెడ్ మీద ఉండాలి. సో దాదాపుగా సన్బర్న్ బాగా తెప్పించావు, బాగానే ఉంది సన్బర్న్,
సన్బర్న్ బాగుంది, బ్లైట్ ఉంది.
సన్ బ్లైట్ ఉంది, అన్నీ ఉన్నాయి. చిన్న చిలకలు కూడా అక్కడ వేస్తున్నాయి అనుకుంటా.
ఈ కాయ చూడండి బాగా వచ్చిందండి ఈ సైజు. మీరు ఇందాక అన్నారుగా, చాలా బాగా వచ్చింది చూడండి. ఇట్లా రావాలి సైజులు బాగా.
అట్లా రావాలి.
ఇట్లా వచ్చినాయి అంటే నువ్వు కరెక్ట్గా మీరు అన్నట్టు 1 మంత్లో 350-400 గ్రామ్స్.
బ్లైట్ ఉన్నా అంటే మందు కూడా ఇస్తాను చెప్పి ఇస్తుందని చెప్పినారు.
బ్లైట్ ఎందుకు వచ్చింది తెలుసా మీకు?
నాకైతే తెలియదు, ఎంత ఐడియా లేదు.
ఓకే, నో ప్రాబ్లం. తెలియనప్పుడు మనం అడగకూడదు, నో ప్రాబ్లం, అది చెప్తాను మీకు. ఓకే, బ్లైట్ వచ్చిందని మీకు అర్థమైందిలే, కానీ కొన్ని కొన్ని కూడా బాగా చేశారు సోదరులారా, బాగా బాగా సైజులు కానీ కొన్ని కొన్ని బాగా కష్టపడ్డావు బాగానే. ఈ కర్రలు పెట్టడం అనేది కొంచెం ఏదో కష్టపడ్డావు పాపం, కింద పడకుండా. సపోర్ట్ కర్రలు పెట్టారుగా.
కర్రలు పెట్టినా తొంగిపోతా అంటే
అవునవునవును,
ఎంతన్నా కొట్టినా దానికి మందులు కంట్రోలే కాదు చూడు.
చూడు బ్లైట్ ఏమైనా వచ్చింది.
దానికి నెగిటివ్ కొట్టాము, రైస్ కొట్టినాము, అదే బ్లైటే, బ్లైట్ కాదా?
ఇదేమంటావు నువ్వు చెప్పు? ఆంత్రాగ్నస్ వచ్చింది, బ్లైట్ వచ్చింది. ఇది ఇది బ్లైట్, ఇది ఆంత్రాగ్నస్. ఇది చూడండి ఎట్లుంటుంది ఆంత్రాగ్నస్. సరే, ఈ ఏడు నీకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది నారాయణ. ఎక్స్పీరియన్స్ రావాలి కదా రైతుకి.
రాకపోతే ఎట్లా ఇట్లా ఎట్లా కొన్నాం మళ్ళీ?
వెరీ గుడ్, నీకేం పర్లేదు, మంచో చెడో చేసినా అయిపోయింది. ఇంకా దీని గురించి ఎక్కువ మనం డిస్కస్ చేసి అది బాగాలేదు ఇది బాగాలని చెప్పడం కూడా తప్పు, కరెక్ట్ కాదు అది.
అయిపోయిందిలే, ఈ క్రాప్ అయిపోతే అయిపోయింది.
టోటల్గా నువ్వు ఫెయిల్ అయ్యావు. రేపు ఎవడన్నా కొనటానికి అంటే ఇప్పుడు మీకు ఈ నొప్పి బాధ ఎప్పుడు తగులుద్దంటే రైతన్నకి, కొనటానికి ఉండి వచ్చినప్పుడు ఇది బాగాలేదు, ఆ మచ్చలు బాగాలేదు, కోసిన 4 కాయలు కూడా అన్ని పక్కకేసినప్పుడు ఏంటంటే నీ కడుపులోంచి నొప్పి వచ్చింది బాగా.
కరెక్ట్ అప్పుడు అంటారు, పక్కకి వేస్తారు కాయలు.
నేను ఎంతోమంది రైతులు చూస్తాను కాబట్టి వాడు ఏం చేస్తాడంటే ఉన్న 1000 కాయల్లో కానీ 2000 కాయల్లో కానీ వాడు ఏం చేస్తానంటాడు, మొత్తం పక్కన వేసేసి మంచి మంచి కాయలు తీసుకుని పోతాను వాళ్ళు. అప్పుడు నువ్వు ఇప్పుడు ఈ కాయ ఉందండి, దీనికి కూడా మందు పెట్టావుగా, దీనికి నువ్వు ఎరువు, నీ శాలరీ కూడా దీని మీద పట్టదుగా.
దానికి మందు పెట్టా, మొత్తం కాయ కాయ మీద పడుతుంది,
ఇప్పుడు నీ జీతం, నీ శాలరీ, నువ్వు పెట్టుబడి నువ్వు పెట్టినంత అదే అది ఈ కాయ మీద నీ పెట్టుబడి పడ్డది, దీని మీద నీ పడ్డది, అని పడ్డది.
ఈ కాయకి పడుతుంది, ఆ కాయకి, దీని మీద అన్ని దాని ఉంది, ఇంట్లో ఆ కాయ మీద పడుతుంది, సన్నకాయ మీద పడుతుంది.
అదే ఎగ్జాక్ట్లీ అన్నిట్లో పడుతుంది. అంటే ఏంటి, నువ్వు పెట్టిన పెట్టుబడి వాడు వచ్చేమంటాడు, లేదు ఆ కాయ బాగాలేదు, ఇది ఒక్కడే బాగుంది చూడండి, ఈ కాయ ఇలాంటిది కొంటాను అంటున్నాడు.
దీనికి పెట్టేదా పెట్టుబడి, దీనికి పెట్టేదా పెట్టుబడి, ఏమన్నా పెట్టుబడి దీనికి పెట్టలేదేమన్నా పెట్టుబడి
ఏనా అదే నువ్వు పెట్టావు కానీ వాడు ఒప్పుకోడుగమ్మా.
ఒప్పుకోడులే.
అంటే నేను అనేది అది మన కమర్షియల్గా బాగుపడాలి మనం. మనదేముంది, మనం దేవుడు అంటే రైతులు ఏంటంటే మంచి మనసుతో ఉంటారన్న, ఏదో పెంచాలని చేస్తున్నారు పాపం, కావాలని మందులు ఏదో కొట్టి ఖరాబ్ చేసుకోరు కాయల్ని.
అదే చేసుకుంటాం.
సో వాడు కొనేవాడు ఏం చేస్తాడంటే నాకు మంచి కాయలే కావాలంటాడు. అప్పుడేంది, దాదాపుగా నీకు కొంత పర్సంటేజ్ కాయలు తీసేసినప్పుడు బాధ కలుగుద్ది, అరే ఎందుకు ఇట్లా చేశాను. సో నేను చెప్పేది ఏంటంటే మనకు ఓవరాల్గా పంట మీద ఏంటంటే ఎప్పుడైనా రైతులు ఏంటంటే ఫస్ట్ నుంచే కొంచెం అలర్ట్గా ఉండి తెలుసుకొని ఒక పంట గురించి, ఇది ఫస్ట్ అయిపోయింది, నీకు కొంత నాలెడ్జ్ వచ్చింది, అఫ్కోర్స్ కొంచెం బాగానే ట్రై చేశారు, బాగానే ఉంది. దీంట్లో ఇంకొంచెం పనులు చేయాలి మీరు. అలా బెల్లం పానకాలు, ఆ గుడ్లు ఈయన చేయకుండా తప్పదు, అలా చేయకూడదు. ఓకే, అలా చేయటం వల్ల నీకు ఎటువంటి రిజల్ట్ రావు. అవన్నీ ఏంటంటే అవగాహన లేక చేస్తూ ఉంటారు రైతులందరూ. ఓకేనా? సో ఇక్కడ నుంచి ఏంటంటే కొంచెం
మళ్ళీ ఒకటి ఏమంటారంటే రైతులే మజ్జిగ పసుపు కొట్టుంటారు.
మజ్జిగ పసుపు కాదు, పాలు కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు ఆ విషయం. పాలు తెలుసుగా,
తెలుసు నేను తెలుసులే కానీ పాలు
పాలు పసుపు, ఇంకేమన్నా ఇంట్లో మన ఇంట్లో కొబ్బరి నూనె, ఆముదం, శనగ నూనె అవన్నీ కొట్టినారు.
సమురు ఇస్తారంట, డ్రిప్ లేక సమురు
అదే సమ్మురు, అదే చెప్పాం ఆముదం, అది కూడా వదులుతున్నారు. అంటే ఏంది, శనక్కాయలు కూడా వదలకూడదు అన్న.
వదలకూడదా? చెనిక్కాయ వదలచ్చా?
నువ్వు వదిలేవంటే అయిపోయినట్టు. నువ్వు
సైజులు వస్తాయి బాగా అంటారు
ఎవరు చెప్పారు సైన్స్ అంటే సైజులు వస్తున్నాయి ఎవరు చెప్పారు?
రైతులే చెప్తారు, మన మందు తెచ్చో చెప్తున్నారు.
రైతులు చెప్తారు కరెక్టే గురు. అమ్మ రైతు ఎవరు? రైతు అంటే ఆ రైతుకు నాలెడ్జ్ ఉండాలిగా చెప్పేవానికి, తినే వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి, చెప్పేవాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి గురు.
రైతులకు నాలెడ్జ్ కొలకు ఉంది, ప్రతి ఒక్క రైతుకి నాలెడ్జ్ ఉంది, రైతులకు కూడా నాలెడ్జ్ ఉంది.
ఆదినారాయణ గారు కాదంటలేదు, నువ్వు ఏది పెడితే అది వదలకూడదుగా. రైతుకు నాలెడ్జ్ లేని ఇంత పంటలు చెప్తారులే కానీ ఇప్పుడు నాలెడ్జ్ ఉంది, నాలెడ్జ్ ఉంటే మనకి దెబ్బలు తగలకూడదు అని నాకు చెప్పే బాధ.
ఏం చేస్తాం మొత్తం
నాలెడ్జ్ ఏంటంటే మనం ఎలా చేయాలంటే, ఆదినారాయణ గారు మర్చిపోయి నీ పేరు ఏం చెప్పు, పేరు చెప్పలేదుగా.
నా పేరు ఆదినారాయణ.
ఆదినారాయణ గారు సోదరులారా, ఈ పొలం అంటే నాకు చాలా స్పెషల్ ఇంట్రెస్ట్. ఎందుకంటే నేను ఒక 2 అంటే ఆయన ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు నేను కలవాల్సి వచ్చింది. అది చాలా బాధగా ఉంది అసలు. ఇదివరకు బాగా అనిపించింది, ఒక 3 నెలల క్రితం చూస్తే బ్రహ్మాండంగా తోట సూపర్గా ఉంది, అంతా బాగుంది, ఈ చిగుళ్ళు కూడా ఇన్ని లేవు, చాలా చక్కగా ఉంది సోదరులారా. కానీ ఇప్పుడు ఇలా చూడటం ఏంటంటే పాపం చాలా బాధలతోని, అంటే నేను ఎప్పుడు ఇంటరాక్టింగ్ అంటే ఎప్పుడు నేను డిస్కస్ కూడా చేయలేదు క్రాప్ గురించి. ఇప్పుడు ఫైనల్గా ఆయన చూసాను ఏంటంటే నాకు అబ్బా అప్పుడు అంత బాగా కాయలనిపించింది, అప్పుడు కొంచెం బాగా ఇతను సస్యరక్షణ చేసి ఉంటే ఇంకా కొంచెం బాగుండొచ్చాయి. ఎక్కడ చూసినా బ్లైట్, విపరీతమైన బ్లైట్, ఎక్కడ చూసినా ఈ తోట సోదరులారా ఖచ్చితంగా సైన్స్ ప్రాబ్లం అంతే. సైన్సు సరైన ఒక డాక్టర్ లేడుగా మీకు, మీరే డాక్టర్ అన్నీ అది అది నాన్న చూసుకుంటూ ఉంటాడు, డాక్టర్ లేట్లు ఎవరు లేరు ఆయనకి.
డాక్టర్ లేడు.
సో ఏదైతే సోదరులారా ఈ విధంగా ఎన్ని ఎకరాలు మొత్తం? 5 3 ఎకరాలు.
3 ఎకరాలు.
3 ఎకరాలు నేను బాగా చేసుకుంటే దాదాపు ఈయనకి ఎన్ని లక్షలు వస్తాయి అనుకుంటున్నారు మీరు ఎకరానికి?
ఏమంత ఐడియా లేదు మనకి, ఫస్ట్ టైం కదా, ఒక కాపు పీకి తెలుసు ఐడియా వస్తుంది మనకి.
అదేలేండి,
మీకు చెప్పండి ఎంత ఐడియా వస్తుందా మీకు ఐడియా? అప్పుడే మీరు తింటారు కదా అప్పుడే మీ సైజు ఇటు ఈ కాయ బట్టి అందరూ
నేనా ఇంకా సైజులు రావాలండి. నేను ఒక ఫస్ట్ క్రాప్ కాబట్టి ఒక 5 టన్నులు వద్దనుకున్నాను గురుగారు.
మొత్తం అంతా
ఫస్ట్ క్రాప్ కాబట్టి ఒక 5 టన్నులు రావచ్చు. నా ఎక్కడైనా నేను 5 నుంచి 9 చూస్తాను నేను బాగా చేస్తే ఎకరానికి 5 నుంచి 9 టన్నులు అంటే మా ఏరియాలో తీసే కాడ మాట్లాడుతున్నాను.
3 ఎకరాలకు ఎకరానికి 5 టన్నులు.
మనం ఎన్నో వస్తాయో రేపు కాయలు కొన్ని అడ్డెడ్ అయిన తర్వాత అది తర్వాత చెప్తాను దాని సంగతి. ఓకే, మనం మాట్లాడుకుందాం, ఏం పర్లేదు. ఇక్కడ నేను టెస్ట్ చేయట్లేదు, మిమ్మల్ని భయపడకూడదు. కాకపోతే నా అవగాహన సాధారణంగా 5 నుంచి 9 రావాలి లెక్క ప్రకారం పర్ ఎకరానికి, గుర్తు పెట్టుకోండి.
భయపడేది
అప్పుడు 3 ఎకరాలకి ఎంత దగ్గర దగ్గర రావాలి. మనకి వచ్చినారా అంటే మనకెంత 20 టన్నులు వేసుకుందాం, 20 టన్నులు అయితే వస్తాయిగా,
20 కూడా రావు అనుకుంటున్నాం మేము, మళ్ళీ ఎన్ని వస్తాయో ఐడియా తెలియదు.
15 టన్నులు వస్తాయి.
అదే 10 టన్నులు ఏమన్నా వస్తాయి అనుకుంటున్నాం.
10 టన్నులు అనుకున్నాం. 10 టన్నులు అంటే 10 టన్నులు కాయలు బాగుండే సైజులు ఉండాలి, అది గుర్తుపెట్టుకో.
సైజులు ఉంటే వస్తాయిలే.
సైజులు ఉండాలి. మరి సైజులు లేకుండా నువ్వు ఈ కాయలు ఇట్లా చెప్తాను. నేను చెప్పేది ఏంటంటే సైజులతో కాయలు చెప్తున్నాను నీకు.
ఉంది
నేను చెప్పేది కనీసం 450 గ్రాములు 500 కాయలు చెప్తున్నాను.
500 గ్రాములు ఎక్కడ వస్తాయి? వస్తాయా?
రాపియాలి, ఎందుకు రా వస్తాయి మీకు రమ్మంటే చూపిస్తాను. నా దగ్గర కారు కాయ చూపెడతా దగ్గర రండి. ఇప్పుడు ఇలా ఉన్న కాయలు దీనికి నువ్వు కరెక్ట్గా సైజులు పెంచుకోనే పద్ధతులు చేస్తే ఇది ఖచ్చితంగా 450 నుంచి
ఏమో అంత రాదనుకున్నాం మేమైతే.
రాకపోవచ్చు, వేరే కాడ వచ్చి కూడా వస్తున్నాయి, వస్తాయి, సరిగ్గా చేస్తే వస్తాయి.
మన ఏరియాలో అయితే ఎటు రాలేదు.
నువ్వు బెల్లం పాకం
సెల్లో కూడా చూసినా కదా, యూట్యూబ్లో కూడా.
లేదమ్మా ఉన్నాయి. అరే నేను చేశాను, డాక్టర్ రాసు నాకు తెలుసులే కానీ పెద్దన్న నాకు తెలుసులే కానీ నేను చేసి వచ్చానులే కానీ యాక్చువల్గా ఇది మొత్తం మీరు అన్నట్టు మీ నాలెడ్జ్ ప్రకారం 10 టన్నులు కాదు, దీన్ని 20 చేయొచ్చు, 30 కూడా చేయొచ్చు. అంటే మనకున్న ప్రొడక్షన్ బట్టి ఇది ఫస్ట్ ఇయర్ కాబట్టి 5 టన్నులే పెట్టుకుందాం మనం.
ఫస్ట్గా
జెన్యున్గా 15 టన్నులు వేసుకుందాం. మీరు అంటున్నారు 10 అంటే ఇంకా మంచి మాట. అది 10 టన్నులు వేసుకున్నా కానీ మహా అయితే 10 లక్షలు 10 లక్షలు అనుకుంటున్నాం.
అదే 10 15 కావచ్చు అనుకున్నాం.
మరి డబ్బులు కేజీ 100 రూపాయలు అనుకుంటున్నారా?
ఎంత వస్తుందో 100 రూపాయలు ఆడుంది ఇప్పుడు. 100 రూపాయలు ఉన్నది కాయ, మంచి కాయ అయితే 100 రూపాయలు.
ఇప్పుడు మీరు మీ నాలెడ్జ్ ప్రకారం ఇది 100 గ్రాములు ఉంటుంది అనుకుంటున్నాను. ఈ కాయ నేను చెప్తున్నాను, ఇది 100 గ్రాములు ఉంది. ఇంకొక నెల టైం ఉంది నీకు, అంతేనా కన్నా?
నెల ఉంది, నెల నెలన్నర ఉంది అనుకో. రేపు నెల ఆఖరికి అనుకో, రేపు నెల last, December last కటింగ్
ఏందయ్యా December last. ఇది డిసెంబర్ లాస్ట్ కల్లా నువ్వు ఈ కాయలు కనుక 450 500 చేస్తే నువ్వు ఖచ్చితంగా 20 టన్నులు తీయచ్చు, లెక్క కూడా లేకుండా
తీయచ్చు. సైజు వస్తే బాగా తీయచ్చు, 20 టన్నులు తీయచ్చు.
తీయచ్చు. ఏమైంది? నువ్వు చేసేది అదిగా సైజుల కోసం ఇంకేమైనా చేస్తున్నావు పని ఏమన్నా?
సైజుల కోసం చేసే సైజుల కోసం ఫ్లైట్ ఆగిపోదానికి
మరి ఎందుకు నువ్వు ఎస్ అనాలి, నువ్వు ఎస్ చేయగలను. రైతు అన్నాడు స్ట్రాంగ్ మాట్లాడాలి, ఎస్ చేయగలను, చేద్దాం, ఓకే చేయాలి.
చేయగలని పట్టుదల పట్టినా.
నువ్వు బెల్లం పాకం ఆ గుడ్లు సున్నా అవి కొట్టకూడదు, తప్పది.
సరే,
అవి ఎవరు మాటలు వినగాకు. నేను నీకు కావలసిన సహాయము సలహాలు నాకేం నువ్వు రూపాయి డబ్బులు ఇవ్వద్దు. ఇప్పుడు నీకు ఏం డబ్బులు ఇచ్చినావు? నాకేమన్నా డబ్బులు ఏమైనా ఇచ్చావా?
ఏమి లేదు, 1 రూపాయి లేదు, ఏమి లే, ఏమి లే.
ఇవ్వలేదుగా. సో నీకు కావాల్సిన అన్ని సస్యరక్షణ, నీకు కావాల్సిన సహాయం అన్నీ చేస్తాను. చేసి మళ్ళీ మనం లాస్ట్ కోసే రోజు మనం వీడియో చేసుకుందాం, సరే?
సరే,
ఇప్పుడు నచ్చావుగా ఆదినారాయణ గారు, హ్యాపీగా?
వచ్చా హ్యాపీ.
ఆదినారాయణ గారు వచ్చినప్పుడు సోదరులరా, రైతు గారు చాలా ఉత్తముడు, చాలా గొప్ప మనిషి, మంచి హృదయం ఉంది మన రైతన్నకి, ఆదినారాయణ గారికి. కానీ ప్రాబ్లం ఏంటంటే పాపం మనవాడికి అన్ని నాలెడ్జ్ అన్నీ చేయాలని ఆయనకి తపనుంది, ఆయనకి పెట్టుబడి కూడా తగ్గేదే లేదు. ఇది చూడండి 250 కాయలు ఈజీగా ఉంటుంది. అది 250 ఈజీగా ఉంటుంది. ఎట్టుండాలి 250 అంటే
అటుంటే 20 టన్నులు వస్తుంది.
ఎట్టుంటే ఈజీగా వచ్చేస్తా నీకు. సో ఎవరైతే ఈ వీడియో చూస్తారో సోదరులారా, ఎవరైతే ఈ రైతు గారిని కూడా మీరు కాంటాక్ట్ కండి. ఇతనిలో కూడా మంచి నాలెడ్జబుల్ పర్సన్ ఉన్నాడు. ఇతను కూడా వ్యవసాయం బాగా చేస్తున్నాడు సోదరులారా. అలా అని చెప్పి ఇతను వ్యవసాయం చేయట్లేదని చెప్పట్లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే ఇవాళ ఇతను ఈ ఏరియాలోనే టాప్ రైతే అయ్యేవాడు. ఎంత కష్టపడ్డాడంటే సోదరులారా, ఈ చాలా చాలా కష్టపడి చేశాడు ఇతను. ఇప్పుడు ఫస్ట్ పంట కాబట్టి ఆయన కొంచెం ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి పాపం చిన్న చిన్న మచ్చలు అక్కడెక్కడ వచ్చినాయి. అదేంటంటే కంట్రోల్ చేయటమా చేయలేదా అని అనుకున్న అవగాహన ఆయన చేశాడు దాదాపుగా. కానీ ఇంకెవరైనా సోదరులారా ఏదైనా పంట పెట్టుకుంటే ఒక 10,000 పోయినా కానీ ఒక మంచి వ్యక్తిని, కన్సల్టెంట్ను లేకపోతే ఇంకొక డాక్టర్ను ఎవరినో గట్ట మీకు తెలిసిన ఏరియాలో మంచి అబ్బాయి ఎవరుంటే వాడిని పెట్టుకొని అతను పెట్టుకొని మీరు వ్యవసాయం చేయండి సోదరులారా. ఇది నా అడ్వైజు. ఇతనికి కనుక ఒక మంచి వ్యక్తి దొరుకుంటే ఎలా ఇతను దీంట్లో కనీసము నా ఐడియా ప్రకారం 30 టన్నులు తీయాలి లెక్క ప్రకారం. 30 కాబట్టి 25 టన్నులు 20 టన్నులు తీయచ్చు ఈజీగా. ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఏంటంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఎక్స్పీరియన్స్ అయింది. ఈసారి అతను మటుకు ఖచ్చితంగా మారుతాను నేను అనుకుంటున్నాను నా మనసు ప్రకారం. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇట్లా చేయడు ఇతను. అతను ఏమన్నంటే నేను అసలు 750 గ్రాములు 850 గ్రాములు నేను 500 650 గ్రాములు కాయలు నేను చూడలేదంటాడు ఆయన. ఓకే, సో ఆ కాయలు ఇప్పుడు చూపిస్తాను, నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చూపిస్తాను ఆయనకి ఇప్పుడు రైతు గారికి. సో సోదరులా గుర్తుపెట్టుకోండి, పంట సూపరు, కాయలు చాలా బాగున్నాయి.
కటింగ్ ప్రాబ్లం ఉంది దీంట్లో, విల్ట్ వచ్చినాయి, ఆయనే చెప్పాడు విల్ట్ వచ్చింది, అదేది ఆంత్రాగ్నస్, యూజీ, దాదాపుగా ఏంటంటే పాపం మన అన్నకి ఏంటంటే దాదాపుగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎనీవే మన అన్న ఏంటంటే కొంచెం కటింగ్స్ అనేవి కొంచెం ఇంకా చిన్నగా చేసుకుండాల్సింది, ఇంకా బాగుండేది. బట్ ఓవరాల్గా సోదరులారా నాకైతే ఈ ఫామ్ బాగా నచ్చింది, నాకు చాలా ఫేవరెట్ ఫామ్ ఇది. ఎనీవే మన రైతన్నకి ఇక్కడి నుంచి మనం దీన్ని ఇంకొంచెం సైజులు అంటే ఇప్పుడు ప్రజెంట్ సైజులు అన్నీ ఒక 50-60% కొంచెం సైజులు బాగున్నాయి, కొన్ని అట్లా ఉన్నాయి, వంకర్లు అంటే రకరకాలుగా ఉన్నాయి సమస్యలు. సో ఏదైతే ఇక్కడ నుంచి బాగా ఫర్టిగేషన్స్ చేసి మంచి విధానం చేస్తేనే సైజులు పెరుగుతాయి, లేకపోతే ఏదో నేను అంటే పెరుగు అంటే గాలికి పెరగవాయి, తెలుసుకో సోదరులారు మీ అందరికీ. సో ఇది సోదరులారు, ఇలాంటి తప్పులు మీరు చేశారనుకోండి మీరు కూడా అన్నలాగానే బాధపడతారు. ఓకే, రేపు ఈయనకేం ఇప్పుడేమనుకోడు పాపం ఆయన, ఎప్పుడైతే కొంటనో ఆ ట్రేడర్ వచ్చేసి నా కాయల మీద మచ్చలు ఉన్నాయి, నా కాయల మీద ఇది ఉంది, రేట్లు తగ్గించాయి, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం రైతులు పాపం బాధపడుతూ ఉంటారు మా ఎదురుగా, అప్పుడు ఆయనకి బాధ కలుగుద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంతగా నాలెడ్జ్ లేదు ఆయన, కొత్త ఆయన కాబట్టి ఈ మచ్చలు ఇవన్నీ కూడా జాగ్రత్త చూసుకుంటూ సోదరులారా, మీకు ఎటువంటి సహాయం కావాలన్నా ఏం కావాలన్నా కానీ సోదరులారా మీకు 100కు 100% సోదరులారా, don't worry. Okay, thank you సోదరులారా.